అవునే వందన, ఇంట్లోకి సరుకులన్నీ అయిపోయినాయి. కావాల్సినవన్నీ ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టు. ఆన్లైన్లో ఎందుకమ్మా, పక్కన సూపర్ మార్కెట్ ఉందిగా, వెళ్ళి తెచ్చుకుందాం కదా. ఎప్పుడు ఒకేలాగా ఉంటామా ఏంది? డెవలప్ అవ్వాలా లేదా? ఫోన్లో పెడితే అదొక prestige అది.
有人，
సరే అయితే నీకేం కావాలో చెప్పు, నేను ఆర్డర్ పెడతా. సరే చెప్తున్నా, ఆర్డర్ పెట్టుకో. కిలో కందిపప్పు, కిలో మినప్పప్పు, కిలో పెసరపప్పు, ఉప్పు కారం కేజీ కేజీ అండ్ ఆయిల్. సరే అమ్మ, ఆర్డర్ పెట్టినా టూ డేస్లో వస్తాయి. అదేంటది, సాయంత్రానికి రావా? సాయంత్రంకి ఎలా వస్తాయమ్మా? ఎప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా టూ డేస్కి వస్తాయి. మరి ఈ ముక్క నువ్వు నాకు ముందు చెప్పాలా లేదా? అయినా సంకలో మేకపిల్లని పెట్టుకొని ఊరంతా తిరిగినట్టు పక్కనే షాప్ పెట్టుకొని, అయినా ఈ ఆన్లైన్లో షాపింగ్ ఏంటో. అయినా ఫోన్లో ఆర్డర్లంట. Prestige కి ఏం తక్కువ లేదు.
有人。
ఎవరి దగ్గర నేర్చుకుందో ఈ బుద్ధులన్నీ.